వసే చాలా వెక్కిళ్ళు వస్తున్నాయి ఒక గ్లాస్ మంచిది లేవు తింగరదానా అలా కొట్టావంటే ఆగండి మీకొస్తున్న వెక్కిల్ తగ్గిపోయి చూడండి వసే పనికి మాలిందాన వెక్కిల్ నాక్కవే మా అమ్మకి అవునండి కేజీ బరువు ఉంటుందా కేజీ దూది బరువు ఉంటుందా కేజీ ఇనుమే బరువు ఉంటుంది అది ఇది కేజీ అయినప్పుడు ఇను ఎందుకు బరువు ఉంటుంది ఒక పని చేద్దాం కేజీ దూత్తో నువ్వు నన్ను కొట్టు కేజీ ఇనుపు నేను నిన్ను కొడతాను వద్దులండి ఇనుమే బరువు ఉంటుంది వర్షం పడేలా ఉంది కదా వెళ్తున్నాను బట్టలు మీ వర్షం ఇందాకలే చాలా ఎండగుందని గొడిగేసుకుని వాళ్ళు పుట్టింటికి వెళ్ళింది రావడానికి వారం పడుతుందంట మీరు కిందకి రండి మీ ఆయన ఉన్నారా ఎందుకు ఒకసారి బయటికి వెళ్ళి చికెన్ వాళ్ళు నా స్కూటీ పని చేస్తలేదు ఇంకా మా ఆయన పడుకొని లేగలేదు లేచిన తర్వాత చెప్తాను చాలండి డబ్బులు సోబ్ెళ్ళి పార పెగడతామని అరగంట నుండి లేపుతుంటే లేగడం లేదు ఇప్పుడేమో ఎగేసుకుంటే పరిగెడతాను కొంపు మొక్క రమణ అర్జెంట్గా ఒక రెండు వేలు కావాలి రెండు రోజుల్లో ఇచ్చేస్తా ఇదేంటిది ఇప్పుడు డబ్బులు అడుగుతుంది ఎలాగో ఒక తెప్పించుకోవాలి అయ్యో అకౌంట్ లో డబ్బులు లేవే ఇంట్లోనే ఉన్నాయి అవును కర్మ పలం అంటే ఏంటిది ఉదాహరణకు చెప్తా ఇను ఆ చెట్టు మీద ఏమున్నది మామిడి పండు ఆ మామిడి పండును చూసింది ఏంటిది కండ్లు ఆ పొలం దగ్గరికి పోయేటి ఏంటి కాళ్ళు ఆ పొలాన్ని దింపేటి ఏంటివి చేతులు ఆ పొలాన్ని తినేటిది ఏంటిది నోరు ఆ మామిడి పండు దింపేటప్పుడు ఆ చెట్టు యజమాని చూసిండు ఎక్కడ కొట్టిండు వీపు మీద వీపు మీద కొట్టగానే పండును చూసిన ఆ కన్న నుండి నీళ్లు వస్తాయి దీన్నే కర్మ సిద్ధాంతం కర్మ పలము అంటారు అయ్యో కర్మ ఫలం అంటే ఇదా మరి నువ్వేమనుకున్నావు మామిడి ఫలం సీతా లెక్క ఇదో ఫలం కావచ్చు అనుకున్నాను మీ అమ్మోళ్ళ ఇంటికి పోతే ఏది చక్క అడుగారు తెలుసా అడగలేదు నీకు తిన్నవా తాగినవా అని ఎప్పుడు అడుగుతూనే ఉంటారు కదా ఒక్కసారైనా నా బిడ్డతో సంతోషంగా ఉన్నవా అని ఉన్నవాడు హలో అత్తమ్మ తాగినోడు ఎప్పుడు జూట మాట్లాడాడు నీ బిడ్డ కూడా నన్ను మోసం చేసింది నాకైతే నీ బిడ్డతో విడాకులే కావాలి ఏం మోసం చేసింది మార్కెట్ పోయి ఒక గంట అయినాకొస్తా అని చెప్పి పది నిమిషాలు వచ్చింది బట్టలు ఎక్కువ ఎక్కులేకపో వాషింగ్ మిషన్ కొనండి వాషింగ్ మిషన్ ఎందుకే పని మనిషిని పెట్టిస్తాను వద్దులేండి నాకు వాషింగ్ మిషన్ కొనండి అదేంటి మీ ఆయన పని మనిషిని పెడతానంటే వద్దంటున్నావు నీకు మా ఆయన గురించి తెలియదే తను గా ఉండేటప్పుడు తన బట్టలు తను ఉతుక్కోలేక ఒక పని మనిషిని పెట్టారు వాళ్ళిద్దరూ ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు అవునా తను ఇప్పుడు ఎక్కడుంది అది నేనే